మరి అర్థం కాని భగవద్గీతని ఎందుకు చదవాలంటే భగవంతుడు ఇచ్చాడు కాబట్టి. భగవంతుడు ఇచ్చాడు కాబట్టి, భగవంతుడు అంటేనే బ్రహ్మ జ్ఞానం కాబట్టి అందుకు చదవాలి. మరి భగవద్గీత ఖచ్చితంగా చదవాలనా అని ఇంకో ప్రశ్న. భగవద్గీత ఖచ్చితంగా చదవన్నా? అన్ని ప్రశ్నలు అయ్యే, అన్ని జవాబులు అయ్యే. మీ మెదడులో ఏ చెత్త ఉండదు, మంచిగా ఫ్రెష్గా అద్భుతంగా మీ ఇంటికి వెళ్ళాలి మీ మెదడు. అంటే మనం అందరం ఏం చేస్తామంటే కొన్ని వస్తువులు కొనుక్కొస్తామండి. ఓ ఫ్రిడ్జ్ కానీ, ఓ టీవీ కానీ, ఓ వాషింగ్ మిషన్ కానీ, ఇంకా ఏదైనా కొత్త ఐటెం వచ్చిందనుకోండి దాన్ని కూడా కొనుక్కొస్తాం. కానీ ఎలా వాడాలో మనకి తెలియదండి. తెలుసా? తెలియనప్పుడు ఆ కంపెనీ అయినా ఒక లిస్టు పెడతాడు, దాంట్లో ఎలా వాడాలో. అది మనం చదవం, మనకి ఇష్టం వచ్చినట్టు మన మిషన్ని వాడేస్తాం. ఉంటుందా పోతుందా? ఉంటుందా పో ఫస్ట్ అర్థమైందా మీకు? ఒక వస్తువుని ఇంటికి తెచ్చినప్పుడు ఎలా వాడాలో తెలుసుకొని, తెలకపోతే తెలుసుకొని వాడతాం. కానీ అలా వాడని రోజు, అది చదవని రోజు వస్తువు ఎలా ఖరాబ్ అవుతుందో, మనిషి భూమి మీదకి వచ్చిన మనిషి ఎలా జీవించాలో, ఎలా మనం వాడుకోవాలో, మన జీవితాన్ని మనం ఎలా వాడుకోవాలో మనకు తెలియదు. కాబట్టి ఒక లిస్టు పెట్టిండు భూమి మీద. భూమి అనే ఒక మిషన్లో ఇదొక లిస్టు, ఇదొక జ్ఞానం. అంటే మిషన్ ఎలా వాడాలో తెలుసుకొని వాడితే ఎలా బాగుంటుందో గ్యారంటీగా మనం కూడా ఈ భగవద్గీత చదివి ఎలా జీవించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా తినాలి, ఎలా పడుకోవాలి, ఎంత అన్నిటికీ ఎంత ప్రతిదీ ఇందులో చదివి జీవితాన్ని జీవించాలి. అప్పుడు మన జీవితం అనే మిషన్ ఫెయిల్ కాదు. దాని పేరే మోక్షం. మన జీవితం అనే జీవితం అనే మిషన్ ఫెయిల్ కాదు, గ్యారంటీగా ఉంటుంది. అందుకు భగవద్గీత చదవాలి. అంటే సర్వస్వం మొత్తం ఇందులోనే ఉంది. ఎవరో వస్తే మీకు ఎందుకండి? కంపల్సరీ మిర్చిలు వెనకకి పెట్టి చూడాల్సిందేనా?
ఎంత శ్రద్ధతో వినాలి. మూడు వందల నాలుగు వందల సార్లు చెప్తున్నా శ్రద్ధ శ్రద్ధ అని. ఒక్క పాయింట్ మిస్ అయినా నష్టపోయేది మనమే. అర్థమైంది కదా? ఇప్పుడు ఎందుకు చదవాలి? అర్థం కాకపోయినా నేను చదువుతా అని నువ్వు చదివితే అర్థమవుతుందండి.
చదవాలి, అర్థమవుతుంది. చదవంది ఎట్లా అర్థమవుతుంది?
అర్థం కాకపోయినా నేను చదువుతా అని చదివి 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 నువ్వు చూడు, అర్థమవుతుంది భగవద్గీత. భగవంతుడు ఇచ్చాడు కాబట్టి చదవాలి, ఖచ్చితంగా చదవాలి. అంటే నీ జీవితము ఫెయిల్ కాకుండా, ఫెయిల్ అంటే అనారోగ్యం, ఫెయిల్ అంటే దుఃఖం, ఫెయిల్ అంటే బాధ, ఫెయిల్ అంటే అవమానం, సమస్యలు, ఇవన్నీ ఫెయిల్యూర్ కాకుండా ఉండాలి అంటే ఎలా జీవించాలి, ఏం తినాలి, ఎలా పడుకోవాలి, ఎప్పుడు పడుకోవాలి, మనస వాచ కర్మన మొత్తం నీ జీవితానికి సంబంధించిన ఏకైక గ్రంథం ఐదు వేల ఒక్క వంద ఇరవై ఐదు సంవత్సరాల ఈ భూమి మీదకి వచ్చి దీనికి వయసు ఐదు వేల ఒక్క వంద ఇరవై ఐదు సంవత్సరాలైంది. కలియుగం కోసం, కలియుగ మానవుడికి దుఃఖం ఎక్కువ, రోగాలు ఎక్కువ, కష్టాలు ఎక్కువ అని ప్రత్యేకంగా పంపించిన గ్రంథమే కలియుగం కోసం. ద్వాపర యుగంలో చెప్పబడింది కలియుగం కోసమే కాబట్టి అందుకనే ప్రతి ఒక్కరూ తిన్నా తినకపోయినా, పన్నా పడకపోయినా ఈ భగవద్గీత మాత్రం మన ఇంట్లో ఉండాలి. డబ్బులు లేకపోయినా ఒక చీర కొనుక్కోవడం మానేసి, ఒక పండగ చేసుకోవడం మానేసి ఎంబీబీఎస్ చదవాలి. మహాభారతం రావాలి ఇంటికి, భాగవతం రావాలి ఇంటికి, భగవద్గీత రావాలి ఇంటికి, సంపూర్ణ రామాయణం రావాలి. దాని పేరే M B B S. No doctor, no medicine. M B B S అంటే ప్రాపంచిక డాక్టర్. మన ఎంబీబీఎస్ మహాభారతం, భాగవతం, భగవద్గీత, సంపూర్ణ రామాయణం ఇవి మన ఇంట్లో ఉంటే మనం ఎంబీబీఎస్. అప్పుడు no doctor, no medicine, only meditation, meditation, meditation. అంత అద్భుతం మన ఎంబీబీఎస్. ఇది ఆధ్యాత్మిక ఎంబీబీఎస్.